హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డీఓఎల్ స్టార్టర్ని ఎలా కంట్రోల్ వైరింగ్ చేయాలో ఈరోజు మనం నేర్చుకుందాం. ముందుగా మనకు కావాల్సిన మెటీరియల్ వచ్చేసి, ఇప్పుడు మనకు మెటీరియల్ కావాల్సి వచ్చి ఒక టూ పోల్ ఎంసీబీ మరియు ఎంపీసీబీ. ఎంపీసీబీలో అంటే రెండు రకాలు ఉంటాయి. నార్మల్ ఎంపీసీబీలు ఉంటాయి. నార్మల్ ఎంపీసీబీలో ఏంటంటే ఓవర్లోడ్ రిలే అనేది మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసుకోవాలి. దీంట్లో ఏంటంటే స్నైడర్ మోడల్ కాబట్టి దీంట్లో ఓవర్లోడ్ రిలే అనేది ఇన్బుల్ట్ వస్తుంది. దీంట్లోనే చూడండి, కావాలంటే యాంప్స్ రేటింగ్ కూడా దీంట్లోనే ఉంటుంది. పైన ఎన్ఓఎన్సి ఎలిమెంట్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఒక ఎన్సీ ఉంటుంది, ఒక ఎన్ఓ ఉంటుంది, మరియు ఒక కాంటాక్టర్ తీసుకోవాలి, డిఓఎల్ కాంటాక్టర్, మరియు ఒక on on push button, off push button, మరియు దానికి కావాల్సిన ఒక ఎన్సి, ఒక ఎన్ఓ ఎలిమెంటు, మరియు ఒక off indicator, trip indicator, on indicator. ఈ మెటీరియల్ మనకు కావాలి. వీటితో ఇప్పుడు మనం డిఓఎల్ స్టార్టర్ కంట్రోల్ వైరింగ్ ఎలా చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. మనం ముందుగా మనం ఎంసీబీ నుండి ఫేజ్, ఇది న్యూట్రల్, ఇది ఫేజ్. మనం ముందుగా న్యూట్రల్ కనెక్ట్ చేసుకోవాలి. న్యూట్రల్ ఒక న్యూట్రల్ వచ్చేసి డైరెక్ట్ మనం డిఓఎల్ స్టార్టర్లోని కాంటాక్టర్ ఏ టూకి ఇవ్వాలి. ఎందుకంటే ఇది హోల్డింగ్ మ్యాగ్నెటిక్ కాయిల్ అనేది ఫేజ్ న్యూట్రల్ ఉంటేనే హోల్డ్ అవుద్ది. కాబట్టి ఒక A two, A one, A two అనేది కాయిల్ యొక్క సప్లై కాయిల్ కాబట్టి మనం ఏ టూకి న్యూట్రల్ ఇవ్వాలి ఖచ్చితంగా. మరియు మనం తీసుకున్న ఇండికేటర్స్ కూడా మనకి న్యూట్రల్ కావాలి కాబట్టి, అది బల్బు అనేది వెలగాలంటే న్యూట్రల్ కావాలి కాబట్టి ఒక న్యూట్రల్ తీసుకొని ఒక ఇండికేటర్ నుండి మిగతా రెండు ఇండికేటర్కి లూప్ ఇచ్చుకుంటే సరిపోద్ది. ఇలా లూప్ ఇవ్వడం వల్ల మిగతా రెండు ఇండికేటర్లకు కూడా న్యూట్రల్ అనేది వచ్చేసి మనకు బల్బ్ అనేది వెలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఫేస్ పవర్ వచ్చేసి ఫేస్ పవర్ తీసుకోవాలి. ఫేస్ పవర్ ముందుగా మనకు ఎంపీసీబీలోని ఎంపీసీబీలోని థర్టీన్కి ఇవ్వాలి. థర్టీన్కి ఎందుకు ఇవ్వాలంటే మనకు నార్మల్గా మనం ఈ మిగతా ఎంపీసీబీలో ఏంటంటే ఈ ఎన్ఓఎన్సీ ఎలిమెంట్ అనేది ఉండదు. దీంట్లో ఈ స్నైడర్ మోడల్ అంటే ఎన్ఓఎన్సీ ఎలిమెంట్ ఉంటుంది. మనకి ఇదే ప్లేస్లో M P M C B single pole M C B కూడా పెట్టుకోవచ్చు. కానీ సింగిల్ పోల్ ఎంసీబీ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ట్రిప్ అయినా కానీ మనకి ట్రిప్ ఇండికే ఇండికేటర్ అనేది పెట్టుకోవడానికి అవ్వదు. అదే మన ఎన్ఓఎన్సీ ఎలిమెంట్ అనేది పెట్టుకుంటే ట్రిప్ ఇండికేటర్ కూడా పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన ఫేస్ పవర్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ఓ థర్టీన్కి ఇవ్వాలి. థర్టీన్ నుండి మనకు ఫేస్ పవర్ ఫోర్టీన్కి వెళ్తుంది. ఈ ఫోర్టీన్కి వచ్చిన వైర్ నుండి ఈ ఫోర్టీన్ నుంచి వచ్చిన వైర్ నుండి మనకు ఎన్ఓఎన్సి స్టాప్ పుష్ బటన్లోని బ్యాక్ సైడ్ మనకు ఎన్సీ వన్కి వస్తుంది పవరు. ఈ ఎన్సీ వన్కి వచ్చిన పవరు ఎన్సీ అనేది నార్మల్ క్లోజ్ కాబట్టి డైరెక్ట్ పవర్ వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఎన్సీ టూ నుండి ఒక loop wire start push button యొక్క ఎన్ఓ త్రీకి ఇవ్వాలి. మనం ఇది స్టార్ట్ పుష్ బటన్ ఎన్ఓ త్రీకి ఇవ్వాలి. ఈ ఎన్ఓ త్రీ నుండి ఇంకొక వైర్ ఏంటంటే కాంటాక్టర్ యొక్క ఫోర్టీన్ ఎన్ఓకి ఇవ్వాలి. ఫోర్టీన్ ఎన్ఓకి ఎందుకు ఇవ్వాలని మనము ఫేస్ పవర్ అనేది ఎన్సీ వన్కి వచ్చింది. ఎన్సీ వన్ నుండి ఎన్సీ టూకి మనకు ఎన్సీ వన్ అనేది నార్మల్లీ క్లోజ్ కాబట్టి ఫేస్ పవర్ అనేది ఎన్సీ వన్ నుండి ఎన్సీ టూకి సప్లై అవుతుంది. నార్మల్ క్లోజ్ కాబట్టి ఎన్సీ టూ నుండి మనకు ఎన్ఓ త్రీకి start start push button back side N O త్రీకి ఇవ్వాలి. ఎన్ఓ త్రీ అంటే ఎన్ఓ అంటే మనకు నార్మల్ ఓపెన్ కాబట్టి ఇది ఓపెన్లో ఉంటుంది. ఎన్ఓ ఫోర్ నుండి ఒక వైర్ తీసుకొచ్చి మనకు కాంటాక్ట్ కాంటాక్టర్ యొక్క థర్టీన్ ఎన్ఓకి ఇవ్వాలి.
థర్టీన్ ఎన్ఓకి ఇవ్వాలి. థర్టీన్ ఎన్ఓలో ఏంటంటే మనకు ముఖ్యంగా వచ్చేసి మనకు థర్టీన్ ఎన్ఓ నుండి కాంటాక్టర్ ఏ వన్కి ఒక లూప్ పెట్టాలి. మరియు స్టార్ట్ మనకు ఆన్ ఇండికేటర్ కోసము థర్టీన్ ఎన్ఓ నుండి ఒక ఒక వైర్ ఆన్ ఇండికేటర్కి ఇవ్వాలి. ఆల్రెడీ మనం ఆన్ ఇండికేటర్కి మనము ఆల్రెడీ న్యూట్రల్ పవర్ ఇచ్చాము. ఇప్పుడు మనకు ఎన్ఓ త్రీలో మనం ఇంతకుముందు చెప్పుకోలేదు. ఎన్ఓ త్రీలో ఏంటంటే రెండు వైర్లు ఉన్నాయి. ఈ రెండు వైర్లలో మనం ఒక వైర్ వచ్చేసి ఎన్సీ టూ నుండి ఎన్ఓ త్రీకి వచ్చేసింది. ఇది phase power, main phase power. ఈ ఫేజ్ పవర్ నుండి ఎన్ఓ త్రీ నుండి ఫోర్టీన్ ఎన్ఓకి ఇవ్వాలి. ఫోర్టీన్ ఎన్ఓ ఏంటంటే ఏంటంటే ఎప్పుడు పవర్ ఉంటుంది మనకు. ఈ లూప్ ట్వంటీ టూ ఎన్సీ ఈ లూప్ ఏంటి ఎందుకంటే మనకు ఆఫ్ ఇండికేటర్ కోసము. నార్మల్గా ఈ ఆఫ్ ఇండికేటర్ అనేది పెట్టుకోవచ్చు, పెట్టుకోవద్దు, మన ఇష్టం అది ఉంటుంది. మనకి నార్మల్గా వైర్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవడం అది మన ఇష్టము. జస్ట్ ఇది ఏంటంటే మనకు ఆన్ ఇండికే ఆఫ్ ఇండికేటర్ వెలగడానికి మాత్రమే. ఈ ట్వంటీ టూ ఎన్సీ అనేది నార్మల్ క్లోజ్ కాబట్టి కాంటాక్టర్ కనుక హోల్డింగ్లో లేదంటే ఇది నార్మల్ క్లోజ్ కాబట్టి సప్లై అనేది ఫోర్టీన్ ఎన్ఓకి వచ్చి ఫోర్టీన్ ఎన్ఓ ద్వారా ట్వంటీ టూ ఎన్సీకి వచ్చి ట్వంటీ టూ ఎన్సీ నుండి ట్వంటీ వన్ ఎన్సీకి వచ్చి నార్మల్ క్లోజ్ కాబట్టి ఆఫ్ ఇండికేటర్ అనేది వెలుగుతుంది. ఒకవేళ ఇది హోల్డ్ అయింది అనుకోండి, కాంటాక్టర్ కనుక హోల్డింగ్ పొజిషన్లో ఉంటే ఎన్సీ అనేది నార్మల్ ఓపెన్గా ఎన్ఓగా మారి ఎన్ఓ మారడం వల్ల ఈ ఆఫ్ ఇండికేటర్ అనేది వెళ్ళడం బంద్ అవుతుంది. అప్పుడు ఏంటి ఇది ఒకవేళ కాంటాక్టర్ హోల్డ్ అయితే అప్పుడు మనము ఆ ఆన్ ఇండికేటర్ వెలుగుతుంది. ఒక గ్రీన్ కలర్ ఇండికేటర్ అనేది తీసుకున్నాము. ఈ గ్రీన్ కలర్ ఇండికేటర్ ఎందుకంటే ట్రిప్ ఇండికేషన్ కోసము. ఈ ట్రిప్ ఇండికేషన్ వైరింగ్ ఎలా చేసామంటే మనము ఎంసీబీ నుండి ఒక ఫేస్ పవర్ తీసుకున్నాం కదా థర్టీన్ థర్టీన్ ఎన్ఓకి. ఈ థర్టీన్ ఎన్ఓ నుండి చిన్న ఒక లూప్ వైర్ పెట్టుకున్నాము. ఈ లూప్ వైర్ ఏంటంటే ఇది ఆఫ్లో ఉన్నప్పుడు నార్మల్లీ ఓపెన్ అయిపోతుంది, ఆన్లో ఉన్నప్పుడు నార్మల్లీ క్లోజ్ అవుతుంది. నార్మల్లీ క్లోజ్ అవ్వడం వల్ల ఏంటంటే మనకు ఆల్రెడీ ఎన్ ఎన్ఓ థర్టీన్లో డైరెక్ట్ ఎంసీబీ నుండి వచ్చిన పవర్ ఉంటుంది కాబట్టి ఎన్ఓ ఎంపీసీబీ కనుక ఎప్పుడైతే ట్రిప్ అయిందో ఆ ట్రిప్ అయినప్పుడు మనకు ట్వంటీ వన్ ట్వంటీ టూ అనే ఎన్సీ మనకు ఎన్సీ అనేది ఎన్సీగా మారి మన ట్రిప్ అయినప్పుడు ఎన్సీగా మారి ఎన్సీగా మారడం వల్ల సప్లై అనేది మనకు థర్టీ నుండి ట్వంటీ టూకి వచ్చి ట్వంటీ టూ నుండి ట్వంటీ వన్కి రావడం వల్ల అది మనకు green colour indicator trip indication అనేది వెలుగుతుంది. మనం కంట్రోల్ వైరింగ్ అనేది డివల్ స్టార్టర్ది అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఎంసీబీ ఆన్ చేసుకొని జాగ్రత్తగా చెక్ చేసుకుందాము ఎలా ఆన్ ఆఫ్ అవుతుందో, ట్రిప్ ఇండికేషన్ ఎలా వెలుగుతుందో ఒకసారి మనం టెస్టర్ యూజ్ చేస్తూ ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడు ఆఫ్ ఇండికేషన్ అనేది వెలిగింది. ఈ ఆఫ్ ఇండికేషన్ అనేది ఎలా వెలిగిందంటే మనకు ముందుగా పవర్ వచ్చేసి మనకి టెస్టర్ మనం ఫేజ్ పవర్ అనేది ఎన్ఓ థర్టీన్ తీసుకున్నాము. ఎన్ఓ థర్టీన్ తీసుకొని ఎన్ఓ ఫోర్టీన్కి వచ్చింది. ఎన్ఓ ఫోర్టీన్కి రావడం అది ఇప్పుడు ఎంపీసీబీ అనేది ఆన్లో ఉండడం వల్ల ఎన్ఓ ఫోర్టీన్కి పాస్ అయింది. అదే మనం ఎంపీసీబీ ఆఫ్ చేసి ఆఫ్ చేస్తే ట్రిప్ అయింది కాబట్టి ఇప్పుడు ఎంపీసీబీ అనేది ట్రిప్ అయింది కాబట్టి ట్రిప్ ఇండికేషన్ వచ్చింది. ఈ ఎన్ఓ థర్టీన్ నుండి సప్లై అనేది మనకి ట్వంటీ వన్ ఎన్సీ యొక్క ట్వంటీ వన్ ట్రిప్ ఇండికేషన్ యొక్క ట్వంటీ వన్కి వెళ్ళడం వల్ల సప్లై అనేది ట్వంటీ వన్కి వచ్చి మనకి ట్రిప్ ఇండికేషన్ అనేది వెలిగింది. అదే మనకి థర్టీన్లో ఉన్న పవర్ అనేది ఫోర్టీన్లోకి రావడం లేదు. ఫోర్టీన్లోకి ఎందుకు రావడం లేదంటే మనకి ఎంపీసీబీ అనేది ఆఫ్లో ఉండడం వల్ల మనకు trip indi on indication off indication అనేది రాలేదు.
ఒకసారి మనం ఎంపీసీబీ మళ్ళీ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు ఆన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ట్రిప్ ఇండికేషన్ పోయి మనకు ఆఫ్ ఇండికేషన్ వస్తుంది. చూసారా, ఇప్పుడు మనకు ఆఫ్ ఇండికేషన్ వచ్చింది. ఇప్పుడు మనం వైరింగ్తో సహా అలా తెలుసుకుందాము. ఇప్పుడు మనకు ఈ వైర్ వచ్చేసి మనకు off off push button N C వన్కి ఇచ్చాము. చూసారా, ఎన్సీ వన్కి కూడా పవర్ ఉంది. నెక్స్ట్ ఎన్సీ టూకి కూడా పవర్ ఉంది. ఇప్పుడు ఈ ఎన్సీ టూకి పవర్ మనకు పోవాలంటే నార్మల్ ఎన్సీ అనేది నార్మల్ క్లోజ్ కాబట్టి డైరెక్ట్ పవర్ చూపెడుతుంది. అదే ఎన్ఓలో ఎన్ఓ త్రీకి మాత్రమే పవర్ చూపెడుతుంది. ఎన్ఓ త్రీకి కూడా మనం ఎన్ఓ టూ ఎన్సీ టూ నుండి మనం ఎన్ఓ త్రీకి ఒక లూప్ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ వరకు పవర్ చూపెడుతుంది. అదే ఇప్పుడు ఎన్సీ వన్ నుండి ఎన్సీ టూకి పవర్ వచ్చినట్టు ఎన్ఓ త్రీ నుండి ఎన్ఓ ఫోర్కి పవర్ అనేది రాదు. ఎందుకంటే ఆన్ పుష్ బటన్ అనేది స్టార్టింగ్ పుష్ బటన్ అనేది ఎన్ఓ కాబట్టి, ఎన్ఓ అంటే నార్మల్లీ ఓపెన్, ఎన్సీ అంటే నార్మల్ క్లోజ్. అంటే నా మనం పుష్ చేసినా పుష్ చేయకపోయినా సరే నార్మల్ ఎన్సీ అనేది క్లోజ్లోనే ఉంటుంది. క్లోజ్గా ఉండడం వల్ల మన సప్లై డైరెక్ట్గా ఉంటుంది. అదే ఎన్ఓ అయితే నార్మల్లీ ఓపెన్, మనం పుష్ చేసినా పుష్ చేయకపోయినా నార్మల్ ఓపెన్ అయి ఉంటుంది. అది మనం ఎప్పుడైతే పుష్ చేస్తామో అప్పుడు మాత్రమే మన మనకి మన సప్లై అనేది వస్తుంది. అప్పుడు మాత్రమే మనకు డీవెల్ స్టార్టర్ అనేది ఆన్ అవుతుంది. ఇప్పుడు చూసారా, మన నేను అదన్నమాట. ఇప్పుడు మన నేను కనుక ఇప్పుడు ఇప్పుడు కాంటాక్టర్ అనేది ఆఫ్లో ఉంది. ఇప్పుడు మనం ఆన్ చేద్దాము. ఇప్పుడు ఆఫ్లో ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఆఫ్లో ఉన్నప్పుడు పవర్ అనేది ఎన్సీ టూ వరకు వచ్చింది. ఎన్సీ టూ నుండి ఎన్ఓ త్రీ వచ్చింది. ఎన్ఓ త్రీ నుండి మనకు ఫోర్టీన్ ఎన్ఓ కాంట్రాక్ట్ కాంటాక్టర్ యొక్క ఫోర్టీన్ ఎన్ఓకి వచ్చింది పవర్. ఫోర్టీన్ ఎన్ఓ నుండి ట్వంటీ టూ ఎన్సీకి మనకి మళ్ళీ థర్టీన్ ఎన్ఓకి అనేది పవర్ పోదు, ఎందుకంటే నార్మల్ ఓపెన్ కాబట్టి. అదే కాంటాక్టర్లోని ఎన్సీ మాత్రము పవర్ వెళ్తుంది, ఎందుకంటే నార్మల్ క్లోజ్డ్ కాబట్టి, క్లోజ్డ్ కాంటాక్ట్ కాబట్టి. చూసారా, టెస్టర్ కూడా ఆన్లో ఆన్ ఆన్ అయింది. ఇది జస్ట్ మనం twenty two twenty twenty one N C అనేది జస్ట్ ఆఫ్ ఇండికోడ్ కోసం మాత్రమే. ఇప్పుడు మనం కాంటాక్టర్ ఆన్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు కాంటాక్టర్ ఆన్ చేసాము. మన కాంటాక్టర్ కూడా హోల్డ్ అయింది. ఆన్ ఆన్ ఇండికేటర్ కూడా వెలిగింది. ఇప్పుడు ఇప్పుడు ఎలా వెలిగిందని అంటే ఇప్పుడు మనకు పవర్ వచ్చేసి ఎన్ఓ ఫోర్కి వచ్చింది. ఎన్ఓ ఫోర్ నుండి ఎన్ఓ ఫోర్ నుండి త్రూగా థర్టీన్ ఎన్ఓకి వెళ్ళింది పవరు. ఈ థర్టీన్ ఎన్ఓలో మనం ఆల్రెడీ ఒక లూప్ వైర్ పెట్టుకున్నాము. లూప్ వైర్ పెట్టుకున్నాము ఎందుకంటే ఈ కాంటాక్టర్ అనేది హోల్డ్ అవ్వడానికి. థర్టీన్ ఎన్ఓకి మనం ప్రెస్ చేసినప్పుడు పవర్ ఏంటంటే మనకి ఇలా త్రీ నుండి ఫోర్కి పాస్ అవ్వడం వల్ల ఫోర్ నుండి మనకు పవర్ అనేది థర్టీన్ ఎన్ఓకి వచ్చింది. థర్టీన్ ఎన్ఓ నుండి కాంటాక్టర్ ఏ వన్ పికప్ కాయిల్కి వచ్చింది. పికప్ కాయిల్ రావడం వల్ల మ్యాగ్నెటిక్ కాయిల్ అనేది పికప్ అయింది. నార్మల్గా ఏంటంటే మన ఈ ఎన్ఓ త్రీలో ఉన్న వైరు మన ఎన్ఓ ఫోర్టీన్కి ఇవ్వకపోతే మన కాంటాక్టర్ అనేది హోల్డ్ అవ్వదు. ఎందుకు హోల్డ్ అవ్వదు అని అంటే మనం ఖచ్చితంగా ఫోర్టీన్ ఎన్ఓలో డైరెక్ట్గా మనకు డైరెక్ట్ ఫేజ్ పవర్ అనేది డైరెక్ట్గా ఫోర్టీన్ ఎన్ఓలో ఇవ్వాలి. అలాంటి ఏంట అలా ఎందుకు ఇవ్వాలి అని అంటే మనము కాంటాక్టర్ అనేది హోల్డింగ్ అవ్వడానికి. మనం జస్ట్ నార్మల్గా ఇప్పుడు ఫోర్టీన్ ఎన్ఓ వైర్ అనేది తీస్తున్నాను, ఒకసారి చూద్దాం ఏమవుతుందో.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు నార్మల్ ఎన్ఓ వైర్ అనేది తీసాము. తీయడం వల్ల ఏంటంటే కాంటాక్టర్ అనేది ఆఫ్ అయింది. ఆఫ్ ఎందుకు అయింది? మన పవర్ అనేది డైరెక్ట్ ఎన్ఓ త్రీ నుండి వచ్చిన, ఇప్పుడు మన పవర్ అనేది ఎన్సి వన్ నుండి ఎన్సి టూకి మెయిన్ పవర్ వచ్చింది. మెయిన్ ఎన్సి టూ నుండి ఒక లూప్ వైర్ ఎన్ఓ త్రీకి పెట్టుకున్నాము. ఎన్ఓ త్రీలోను మాత్రమే ఇక్కడ మన ఒక వైర్ అనేది ఫోర్టీన్ ఎన్ఓ నుంచి తీసిన వైర్ ఇక్కడే ఉంది. పవర్ కూడా టెస్టర్లో కూడా వెళుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాము. ఇప్పుడు కాంటాక్టర్ అనేది హోల్డ్ అవ్వదు, పికప్ అవుతుంది. మనం పుష్ బటన్ని రిలీజ్ చేయగానే మళ్ళీ అన్హోల్డ్ అయిపోతుంది. ఒకసారి ఇప్పుడు పుష్ చేసాము, వదిలేసాము. కాంటాక్టర్ ఏమవుతుంది? పికప్ అవుతూ మనం వేలు తీయ వేలు తీయగానే మళ్ళీ అన్హోల్డ్ అయిపోతుంది. ఎందుకు అన్హోల్డ్ అయిపోతుంది? మన పవర్ అనేది ఎన్ఓ త్రీ నుండి ఎన్ఓ త్రీలో ఉంది పవరు, నెక్స్ట్ ఎన్ఓ ఫోర్లో లేదు. మనం పుష్ చేసినప్పుడు మాత్రమే ఎన్ఓ ఫోర్లోకి వస్తుంది పవరు. ఇప్పుడు ఎన్ఓ ఫోర్లో పవర్ ఉంది. ఎన్ఓ ఫోర్ ఫోర్ నుండి కాంటాక్టర్ యొక్క థర్టీన్ ఎన్ఓకి వెళ్ళింది. థర్టీన్ ఎన్ఓ నుండి మనం ఒక లూప్ వైర్ తీసుకున్నాం కదా కాంటాక్టర్ పికప్ అవ్వడానికి, అది ఏ వన్కి వెళ్ళింది. దీనివల్ల ఏంటంటే మనము ప్రెస్ చేసినప్పుడు మాత్రమే పవర్ వెళ్తుంది. పవర్ వెళ్ళి ఏ వన్కి పవర్ రావడం వల్ల కాంటాక్టర్ పికప్ అవుతుంది. మనం జస్ట్ ఒక సెకండ్ ఇట్లా వదిలేస్తే మనము కాంటాక్టర్ అనేది హోల్డ్ అవ్వట్లేదు. ఇది ఎందుకు హోల్డ్ అవ్వట్లేదు? మనకు సబ్ హోల్డింగ్ పవర్ అనేది ఇవ్వలేదు. హోల్డింగ్ పవర్ ఫోర్టీన్ ఎన్ఓలో ఇవ్వడం వల్ల ఒకసారి మళ్ళీ మనం హోల్డ్ పవర్ హోల్డింగ్ పవర్ అనేది ఇద్దాము. ఇప్పుడు హోల్డింగ్ పవర్ ఇచ్చాము. ఇప్పుడు ఏమవుతుందో చూద్దాము ఒకసారి. ఇప్పుడు చూసారా, మనం ప్రెస్ చేసి ఇట్లా ఒకసారి ఆన్ చేసి వదిలేయగానే ఆన్ అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా సరే మనకు కాంట్రాక్టర్కి ఖచ్చితంగా హోల్డింగ్ అనేది ఒక వైర్ ఉండాలి. మళ్ళీ మనం ప్రెస్ చేసినప్పుడు పికప్ అవ్వడానికి ఒక వైర్ ఉండాలి, ఫేస్కి ఒక వైర్ ఉండాలి. కాబట్టి ఒక కాంట్రాక్టర్ పికప్ అవ్వడానికి, డివోఎల్ స్టార్టర్ పికప్ అవ్వడానికి ఖచ్చితంగా మూడు వైర్లు అనేది ఉండాలి. సింపుల్గా వైరింగ్ ఎలా చేసుకోవాలంటే మూడే మూడు వైర్లతో చేసుకోవచ్చు. Thanks for watching Electrical Tech Sai. Share, like, subscribe.